Bapatla జిల్లా మార్టూరు నాగరాజుపల్లెలో పేలుడు పదార్థాల నిల్వలను గుర్తించారు పోలీసులు. గ్రానైట్ వ్యాపారం ముసుగులో జిలెటిన్ స్టిక్స్ అక్రమ రవాణా చేస్తున్నట్లు తెలిపారు. మండల స్థాయి వైసీపీ నేతకు చెందిన గిడ్డింగ్లో నిల్వలుండడంతో గోప్యంగా ఉంచి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. నిఘా విభాగం సమాచారంతో పోలీసు దాడులు చేశారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. సుధాకర్.
వరలక్ష్మి, bapatla జిల్లా మార్టూరు నాగరాజుపల్లె గ్రామ పరిధిలో ఏదైతే గ్రానైట్ విస్ఫోటనానికి సంబంధించి ఉపయోగించే పేలుడు పదార్థాలను మాత్రం పోలీసులు గుర్తించారు. రాత్రి ఆ గిడ్డంగిలో ఎక్కువగా ఏదైతే జిలెటిన్ స్టిక్స్ గ్రానైట్ పేలుళ్లకు గ్రానైట్ రాళ్ల పేలుళ్లకు ఉపయోగించి జిలెటిన్ స్టిక్స్ మాత్రం భారీ ఎత్తున నిల్వ చేసినట్టు అందిన సమాచారంతో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు మాత్రం రంగంలో దిగి ఇక్కడ సోదాలు నిర్వహించారు. అయితే ప్రస్తుతం అయితే భారీగా ఈ గూడెంలో జిలెటిన్ స్టిక్స్ ఉన్నట్లు మాత్రం పోలీసులు గుర్తించారు. ఏదైతే ఆ గూడెంలో ఉన్న జిలెటిన్ స్టిక్స్ మాత్రం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ప్రధానంగా ఏదైతే మండల స్థాయి మార్టూరు మండల స్థాయి నేతకు చెందిన ఈ గూడెంగా పోలీసులు మాత్రం గుర్తించారు. ప్రస్తుతం గత 10 సంవత్సరాలుగా ఇతను గ్రానైట్ పేలుళ్లకు సంబంధించి పదార్థాలు సప్లై చేసే వ్యాపారం కొనసాగిస్తున్నాడు. ఇటు మార్టూరుతో పాటు చీమకుర్తి పరిసర ప్రాంతాల్లో 2 చోట్ల ఈ గ్రానైట్ పేలుళ్లకు సంబంధించి ఉపయోగించే పదార్థాలను ఈ నేత సప్లై చేస్తున్నట్లుగా మాత్రం అధికారులు గుర్తించారు. ప్రస్తుతం ఈ గ్రామాన్ని ఇటు మార్టూరుతో పాటు చీమకుర్తి ప్రాంతంలో ఉన్న 2 గిడ్డంగుల్లో కూడా పోలీసులు మాత్రం సోదాలు నిర్వహించారు. పేలుళ్లకు ఉపయోగించే జిలెటిన్ స్టిక్స్ భారీగా అక్రమంగా అనుమతులు లేకుండా నిల్వ చేశారనే ఒక పక్కా సమాచారంతో మాత్రమే పోలీసులు మాత్రం ఏదైతే గిడ్డంగులపై దాడులు చేసి ఈ నిల్వలను గుర్తించినట్టు మాత్రం పోలీసులు. ప్రస్తుతం అయితే వివరాలు మాత్రం గోప్యంగా ఉంచి పూర్తి స్థాయిలో మాత్రం పోలీసులు మాత్రం దర్యాప్తు చేస్తున్నారు. Varalakshmi.
Right Sudhakar, thank you.